హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
విక్రమ్ తనయుడు Dhruv Vikram నటించిన బైసన్ చిత్రం తెలుగులో విడుదలైంది. తమిళంలో ఘన విజయం సాధించిన ఈ చిత్రం తెలుగు ఆడియన్స్ను ఎంతవరకు ఆకట్టుకుంది? విక్రమ్ కొడుకు ధ్రువ్ నటన ఎలా ఉంది? సినిమా ప్లస్సులు, మైనస్సులు ఏంటి? పూర్తి రివ్యూలో తెలుసుకుందాం. అపరిచితుడు సినిమా మన తెలుగు ఆడియన్స్ని ఎంతగా ఆకట్టుకుందో తెలిసిందే. అందులో విక్రమ్ నటనకు అంతా ఫిదా అవుతారు. ఆ తర్వాత కూడా అనేక చిత్రాలతో విక్రమ్ మన తెలుగు ఆడియన్స్ని అలరిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆయన కొడుకు Dhruv Vikram కూడా నాన్న దారిలోనే వస్తున్నాడు. అతని సినిమాలు కూడా తెలుగులో విడుదల చేస్తున్నారు. తాజాగా బైసన్ మూవీతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు ధ్రువ్. ఇది తమిళంలో గత వారమే విడుదలై మంచి స్పందన రాబట్టుకుంది. దాదాపు 40 కోట్లు అక్కడ వసూలు చేసింది. ఈ శుక్రవారం తెలుగులో విడుదల చేశారు. Mari Selvaraj దర్శకత్వం వహించిన ఈ మూవీలో Anupama Parameswaran హీరోయిన్గా నటించింది. లాల్, పశుపతి, అమీర్, రజిషా విజయన్, అళగం పెరుమాల్, అరువి మధన్, అనురాగ్ అరోరా వంటి వారు ముఖ్య పాత్రలు పోషించారు. అప్లాజ్ ఎంటర్టైన్మెంట్స్, నీలం స్టూడియోస్ సంయుక్తంగా నిర్మించాయి. సమీర్ నాయర్, దీపక్ సెగల్, పా రంజిత్, అదితి ఆనంద్ సంయుక్తంగా నిర్మించారు. శుక్రవారం విడుదలైన ఈ సినిమా తెలుగు ఆడియన్స్కి కనెక్ట్ అయ్యిందా? విక్రమ్ కొడుకు అదరగొట్టాడా అనేది రివ్యూలో తెలుసుకుందాం. వనతి కిట్టయ్యకి కబడ్డీ అంటే పిచ్చి. అదే ప్రాణంగా బతుకుతుంటాడు. ఈ విషయంలో తండ్రి వేలుస్వామిని కూడా ఎదురిస్తుంటాడు. స్థానిక పీఈటీ టీచర్ సహాయంతో కబడ్డీలో బాగా రాణిస్తుంటాడు. అదే సమయంలో ఊర్లో పాండిరాజ్, కందసామి మధ్య వర్గపోరు నడుస్తుంది. కులాల గొడవలు తారాస్థాయికి చేరుకుంటాయి. ఏ చిన్న గొడవ జరిగినా అది చంపుకునే స్థాయికి చేరుకుంటుంది. దీంతో ఆ గొడవల మధ్య తాను కబడ్డీ ప్లేయర్గా సర్వైవ్ కావడం కిట్టయ్యకి కత్తిమీద సాములా మారుతుంది. నిత్యం గొడవలు, కొట్టుకోవడం, చంపుకోవడం మధ్య తన డ్రీమ్ అయోమయంలో పడిపోతున్న నేపథ్యంలో పీఈటీ టీచర్ ఎంతో ప్రోత్సహిస్తాడు. ఆ తర్వాత తండ్రివేలు స్వామి కూడా ఓకే చెబుతాడు. ఊర్లో గెలుస్తాడు. ఆ తర్వాత ఇతర ఊర్లోనూ గెలుస్తాడు. కిట్టయ్య ఆటని చూసి ఫిదా అయిన కందసామి తన వాడు కాకపోయినా తన టీంలో చేర్పించుకుంటాడు. ఆ తర్వాత కులం అనేది సమస్యగా మారుతుంది. అక్కడ కూడా గొడవలు కిట్టయ్యని వెంటాడుతుంటాయి. దీంతో కిట్టయ్యని మరో ఊరి టీంలో చేర్పిస్తాడు కందసామి. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. నేషనల్ స్థాయికి చేరుకుంటాడు. అయితే ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ప్రతి దశలోనూ పోరాడుతూ నేషనల్కి వెళ్లిన కిట్టయ్యకి నేషనల్ టీంకి ఎంపిక ఈజీగానే జరిగిందా? అక్కడ ఎలాంటి అవమానాలు ఫేస్ చేశాడు? నేషనల్ జట్టులో తన పేరు చేర్చడానికి ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది? అక్కడ ఎలాంటి డ్రామా చోటు చేసుకుంది? జపాన్లో జరిగే ఆసియా గేమ్స్కి కిట్టయ్య ఎంపికకి సంబంధించిన ఎలాంటి కుట్ర జరిగింది? చివరికి ఇండియాకి మెడల్ తేవడంలో తన పాత్ర ఎలాంటిది అనేది మిగిలిన సినిమా. స్పోర్ట్స్ నేపథ్యంలో వచ్చే చిత్రాలు చాలా వరకు ఆదరణ పొందుతాయి. అందులో స్ట్రగుల్ ఉంటుంది, డ్రామా ఉంటుంది, ఎమోషన్స్ ఉంటాయి. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని, ఎంతో తొక్కివేయబడి, ఎన్నో అవమానాలను ఫేస్ చేసి, వాటిని తట్టుకుని నిలబడి, తనని తాము నిరూపించుకుని గొప్ప ప్లేయర్గా, దేశం గర్వించదగ్గ ఆటగాడిగా రాణించడం వెనుక ఎంతో డ్రామా, ఎమోషన్స్ ఉంటాయి. అవి సరిగ్గా కుదిరితే ఆడియన్స్ని ఖచ్చితంగా ఆకట్టుకుంటాయి.
తెలుగులో ఇప్పటికే భీమిలి కబడ్డీ జట్టు, ఒక్కడు, సిటీమార్ వంటి చిత్రాలు ఇలాంటి కబడ్డీ నేపథ్యంలోనే తెరకెక్కాయి. బ్లాక్ బస్టర్స్గా నిలిచాయి. తమిళంలోనూ అడపాదడపా వస్తూనే ఉన్నాయి. తాజాగా బైసన్ మూవీ పూర్తి కబడ్డీ నేపథ్యంలోనే తెరకెక్కిన మూవీ. ఊర్లలోని కులం గొడవలు, వర్గపోరు బ్యాక్ డ్రాప్లో ఈ మూవీని తెరకెక్కించడం విశేషం. ఈ మూవీ Manathi Ganesan అనే కబడ్డీ ప్లేయర్ జీవితాన్ని ఆధారంగా చేసుకుని రూపొందించారు. ఆయన కులవివక్షత నుంచి దేశం గర్వించే స్థాయికి ఎదిగారు. ఆయన పాత్రలో Dhruv Vikram నటించారు. ఈ మూవీ ప్రారంభం నుంచి ఎండింగ్ వరకు ఒకే ఇంటెన్సిటీతో సాగుతుంది. జపాన్లో జరిగే ఆసియా గేమ్స్కి ఇండియా టీం సెలెక్ట్ కావడం, అందులో హీరోని ఆడనివ్వకపోవడంతో తన గతాన్ని గుర్తు చేసుకుంటాడు హీరో. చిన్నప్పట్నుంచి తన కబడ్డీ కోసం ఎలాంటి పరిస్థితులను ఫేస్ చేయాల్సి వచ్చిందో గుర్తు చేసుకుంటాడు. సినిమా ఫస్టాఫ్లో ఊర్లో గొడవలు, వాటిని దాటుకుని పీఈటీ టీచర్ ప్రోత్సాహంతో కిట్టయ్య కబడ్డీ ఆడటం, ఈ క్రమంలో చోటు చేసుకున్న పరిణామాలను చూపించారు. ఊరి గొడవల్లోకి కిట్టయ్యని లాగడం, దీంతో వాళ్ళు, వీళ్లు కొట్టుకోవడం, కబడ్డీలో మంచి ప్లేయర్గా రాణిస్తున్న క్రమంలో ప్రత్యర్థులు చేయి విరిచేయడంతో తన డ్రీమ్ ఒక్కసారిగా చెదిరిపోతున్న నేపథ్యంలో అతను పడే బాధని ఆవిష్కరించారు. సెకండాఫ్లో ఆద్యంతం సీరియస్గా, ఎమోషనల్గా సాగుతుంది. చివరి వరకు అదే ఇంటెన్సిటీతో తీసుకెళ్లారు. క్లైమాక్స్ ఆద్యంతం రక్తికట్టేలా, ఎమోషనల్గా సాగుతుంది. ఆయా సీన్లు పీక్లోకి తీసుకెళ్లిన తీరు ఆకట్టుకుంటుంది. అయితే ఫస్టాఫ్లో ఎక్కువ పదే పదే అవే గొడవలు చూపించడం కొంత రొటీన్ అనిపిస్తుంది. ఓవర్గా అనిపిస్తుంది. రస్టిక్గా సీన్లు బాగున్నాయి. నేచురల్గా ఉన్నాయి. ఊర్లో లాజిక్ లేని గొడవలు కొంత విసుగు పుట్టిస్తాయి. మరోవైపు కొంత సాగదీతగానూ అనిపిస్తాయి. కాకపోతే ఇంటర్వెల్ సీన్ ఎమోషనల్గా ఉంటుంది. గుండెని బరువెక్కిస్తుంది. సెకండాఫ్ని మాత్రం బాగా డీల్ చేశారు. చాలా ఇంటెన్సిటీతో రన్ అవుతుంది. ఆద్యంతం ఎమోషనల్గా ఉంటుంది. కబడ్డీ ప్లేయర్గా తన పడే స్ట్రగుల్స్ కట్టిపడేస్తాయి. అదే సమయంలో ఊర్లో గొడవలు, వాటిని దాటుకుని వెళ్లే క్రమంలో పోలీసులకు దొరికిపోవడం, ఈ క్రమంలో వచ్చే సీన్లు గుండెని బరువెక్కిస్తాయి. ఇక క్లైమాక్స్లో సెలెక్షన్ ప్రాసెస్లో అణచివేత, వివక్ష వంటివి ఆద్యంతం నాటకీయంగా సాగుతాయి. అవి ప్రతి సినిమాలోనూ ఉండేవి. కానీ ఇందులోనూ రక్తికట్టించేలా, ఎంగేజింగ్గా దర్శకుడు తెరకెక్కించిన తీరు బాగుంది. ఇందులో అనుపమాతో లవ్ ట్రాక్ని పెద్దగా చూపించలేదు. సీరియస్ ఫిల్మ్ కావడంతో ఆయా అంశాలు ఎక్కువ చూపించినా సెట్ కావు. చివరికి ఇన్స్పైర్ చేసేలా, ఆద్యంతం ఉత్కంఠభరితంగా సినిమాని నడిపించి ముగించిన తీరు బాగుంది. వనతి కిట్టయ్య పాత్రలో Dhruv Vikram అదరగొట్టాడు. సెటిల్డ్గా యాక్ట్ చేసి మెప్పించాడు. తన బెస్ట్ ఇచ్చాడు. అయితే ఎక్స్ప్రెషన్స్ పరంగా ఇంకా బెటర్ కావాలి. ఆయన తండ్రి పాత్రలో పశుపతి అదరగొట్టాడు. చాలా సీన్లలో ధ్రువ్ని డామినేట్ చేశారు. ఫస్టాఫ్లో మొత్తం అతని డామినేషనే కనిపిస్తుంది. మరోవైపు కందసామిగా లాల్ రెండు షేడ్స్ ఉన్న పాత్రలో బాగా చేశాడు. ఆయన పాత్ర ఆకట్టుకుంటుంది. పాండిరాజ్గా అమీర్ సుల్తాన్ సైతం మెప్పించాడు. రాణిగా Anupama Parameswaran కనిపించేది కొన్ని సీన్లే, కానీ కనిపించినంతసేపు అదరగొట్టింది. రాజీగా రాజిషా సైతం బాగా చేసింది.
వీరిద్దరూ డీగ్లామర్ లుక్లోనూ ఒదిగిపోయారు. ఇండియా కబడ్డీ టీం కెప్టెన్గా రియల్ కబడ్డీ ప్లేయర్ కె ప్రపంజన్ నటించడం విశేషం. ఆయన చాలా సహజంగా నటించాడు. పీఈటీ టీచర్గా మదన్ కుమార్ సైతం తన మార్క్ని చూపించాడు. కోచ్గా లెనిన్ భారతి ఇలా ప్రతి ఒక్కరూ తమ పాత్రల్లో ఒదిగిపోయి మెప్పించారు. సహజంగా నటించి ఆకట్టుకున్నారు. ఎళిల్ అరసు కే కెమెరా వర్క్ బాగుంది. పీరియడ్ లుక్ని బాగా ఆవిష్కరించారు. ఆర్ట్ వర్క్ స్పెషల్గా ఉంది. నివాస్ కె ప్రసన్న సంగీతం సినిమాకి మరో ప్లస్. సినిమాకి ప్రాణం పోసిందని చెప్పొచ్చు. ఎడిటర్ శక్తి తిరు బాగా చూపించారు. ఫస్టాఫ్లో మరింత జాగ్రత్తపడాల్సింది. నిర్మాణ విలువలకు కొదవలేదు. దర్శకుడు Mari Selvaraj కర్ణన్, మామన్నన్ చిత్రాలతో తానేంటో నిరూపించుకున్నారు. ఇప్పుడు బైసన్ మూవీతో తన పీక్ని చూపించారు. సినిమా కథని కాదు రియాలిటీని చూపించాడు. అప్పట్లో కులవివక్షత, వర్గపోరు ఎలా ఉండేవి, దానివల్ల మనుషులు ఎలా సఫర్ అయ్యేవారు, ఎంత మూర్ఖంగా ప్రవర్తించేవారనేది కళ్ళకి కట్టినట్టు చూపించారు. సినిమాలో ఇంటెన్సిటీని, ఎమోషన్స్ని ప్రారంభం నుంచి ఎస్టాబ్లిష్ చేశారు. దాన్ని చివరికి వరకు కంటిన్యూ చేశారు. అక్కడే డైరెక్టర్ సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. కొన్ని చోట్ల రొటీన్ ఫీలింగ్ తెప్పించినా వాటిని ఎంగేజింగ్గా తీయడం విశేషం. అయితే ఇప్పుడు జెన్జీ ట్రెండ్ నడుస్తోన్న నేపథ్యంలో డివోషనల్, థ్రిల్లర్స్, యాక్షన్ సినిమాలు జోరు నడుస్తోన్న నేపథ్యంలో ఈ సినిమా ఎంతవరకు సర్వైవ్ అవుతుందనేది ప్రశ్న. కానీ ఇన్స్పైర్ చేసే మూవీ అవుతుందని చెప్పొచ్చు. ఫైనల్గా ఇన్స్పైర్ చేసే స్పోర్ట్స్ యాక్షన్ డ్రామా బైసన్. మొత్తంగా Dhruv Vikram Bison movie kabaddi, సామాజిక అంశాలను కలిపి ఒక సందేశాన్ని ఇచ్చే ప్రయత్నం చేసింది. విక్రమ్ కొడుకు తన నటనతో ఆకట్టుకున్నప్పటికీ తెలుగు ఆడియన్స్కు ఈ చిత్రం ఎంతవరకు కనెక్ట్ అయ్యిందో వేచి చూడాలి.